అవని ఈ ఇంటికి రావాలంటే కుటుంబ సమేతంగా వెళ్ళి అవనిని ఇక్కడికి తీసుకురావాల్సి ఉంటుంది. అలానే కోరుకుంటుంది. కానీ ఇలా మీరు చిన్న కోరిక కోరుకోమనగానే గొంతెమ్మ కోరికలు కోరుకునే రకం అవని కాదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయితే అత్త మనసులో మరేదో ఉండుంటుంది అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అమ్మ అవని, వాడు మాట ఇచ్చాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు, ఏం కావాలో కోరుకోమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు కోరుకోమన్నారు కదా అని చెప్పి గొంతెమ్మ కోరికలు కోరుకోను, ఒక చిన్న కోరిక అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటో నీ కోరిక చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రేపు నా కూతురు అక్షయ్ పుట్టినరోజు. నా కూతురు అక్షయ తన పుట్టినరోజుని కుటుంబ సభ్యుల సమక్షంలో చేసుకోవాలనుకుంటుంది. అందుకే నా కూతురు పుట్టినరోజుని రేపు మా అక్క వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను. మీరంతా తప్పకుండా రావాలి అని అవని చెప్తూ ఉంటుంది. ఓ గొంతెమ్మ కోరిక కాదు అన్నావు, ఇదేనా నీ కోరిక అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే మేము ఎట్టి పరిస్థితిలో ఈ పుట్టినరోజు వేడుకలకు రాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని, ఎవరి గురించి నువ్వు పట్టించుకోకు, నేను వస్తాను, కుదిరితే అందరినీ కూడా తీసుకొని వస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మా తరపున నువ్వు ఎలా హామీ ఇస్తావు శ్రీకర్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వేద, చిన్నపిల్ల పుట్టినరోజు ఫంక్షను, మనం కాస్త పెద్ద మనసు చేసుకుని వెళ్తే బాగుంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఎవరు ఏం చెప్పినా కూడా నేను వినను, నేను రాను అని చెప్పి వేదవతి కోపంగా లోపలికి వెళ్తుంది. అవని, నేనైతే ఖచ్చితంగా పుట్టినరోజు వేడుకకు వస్తాను. నువ్వు నా కోసం రాత్రంతా ఎంతో కష్టపడి సేవలు చేశావు, నేను నువ్వు అడిగిన చిన్న కోరిక తీర్చలేవనా అని చెప్పి శ్రీకర్ అంటాడు. అందరం కలిసి అక్షయ్ పుట్టినరోజుకు వెళ్దాం, అక్షయ్ సంతోషపడుతుంది అని చింటూ చెప్తూ ఉంటాడు. దాని సంతోషం కోసం మాకు ఇష్టం లేకపోయినా బర్త్డేకి రమ్మంటావా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అవని, don't worry, నేను వస్తాను, కుదిరితే అందరినీ తీసుకొస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నేను బయలుదేరతాను అని చెప్పి అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక వేదవతి కోపంగా రూమ్లోకి వెళ్ళి అవనిని శ్రీకర్ నుంచి ఎంత దూరం చేద్దామని ప్రయత్నం చేస్తున్నా ఆ అవని మాత్రం శ్రీకర్కి దగ్గర అవ్వాలని చూస్తుంది. నాకు నచ్చట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం మనస్ఫూర్తిగా పుట్టినరోజు వేడుకకు వెళ్తున్నాడా ఏంటి? కొన్ని గంటలు తండ్రిగా నటించడానికే కదా వెళ్తుంది, మనం కూడా తాత నానమ్మల్లా వెళ్దాం వేదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా నేను విననండి, రిపోర్ట్ రావాలి, DNA రిపోర్ట్లో అక్షయ నా మనవరాలని తేలితేనే నేను అక్షయను దగ్గరకు తీసుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి వెంటనే హాస్పిటల్కు ఫోన్ చేసి నేను వేదవతిని మాట్లాడుతున్నానండి, DNA report ఎంతవరకు వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. DNA రిపోర్ట్ని ఫైనల్గా టెస్ట్ చేయడం కోసం ముంబైకి పంపించామండి, రేపే రిపోర్ట్లు వస్తాయి, రాగానే మీ ఇంటికి పంపిస్తాము అని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి వేదవతి ఫోన్ కట్ చేస్తుంది. ఆ అవని బండారం రేపటితో బయటపడిపోతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుజాత టిఫిన్ రెడీ చేసి మీరు అక్షయ్ టిఫిన్ తిందురు రండి అని నరసింహను పిలుస్తూ ఉంటుంది. అమ్మ వచ్చాక తింటాను పెద్దమ్మ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈలోగా అవని వస్తుంది. అవనిని చూసి అక్షయ్ వెళ్ళి హగ్ చేసుకుంటుంది. అమ్మ నువ్వు అక్కడికి వెళ్ళావు కదా, నిన్ను ఎవరు ఏమనలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను ఎవరు ఏమనలేదమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, రేపు నీ పుట్టినరోజు వేడుక కదా, నీ సంతోషమే నా సంతోషం. రేపు నీ పుట్టినరోజు మన కుటుంబ సభ్యుల సమక్షంలో జరుగుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంటే మన ముగ్గురమే కదా అవని, ఇంకా హాస్టల్ నుంచి వస్తే మన సౌమ్య అంతేనా అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. లేదు బావా, అక్షయ్ తండ్రి, అక్షయ నాయనమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న, అత్త, మామ అందరి సమక్షంలో అక్షయ్ పుట్టినరోజు జరుగుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ తల్లికి పునర్జన్మనిచ్చావమ్మా. నువ్వు మాట్లాడిందంతా కూడా నేను విన్నాను. నీ కోరిక నెరవేర్చటమే ఈ అమ్మ కల. అలాంటప్పుడు నీ కోరికను ఎందుకు నెరవేర్చనమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవునమ్మా, రేపు నా పుట్టినరోజుకి అందరూ వస్తున్నారా? నేను నాన్న అని దగ్గరకు వెళ్తే నాన్న దగ్గరకు తీయకపోయేసరికి చాలా బాధపడ్డాను. రేపు అయితే నా పుట్టినరోజుని అందరి సమక్షంలో చేసుకుంటున్నాను అని చెప్పి అక్షయ సంతోషపడుతూ ఉంటుంది. సరే అమ్మా అక్షయ, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి అవని అంటుంది. అవని, అక్షయ్ సంతోషం కోసం అలా చెప్పావా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. లేదక్క, నేను రాత్రంతా ఆయన కోసం చేసిన సేవకు బహుమతిగా నాకేమైనా ఇస్తా అన్నారు. నేను అక్షయ్ పుట్టినరోజుకి వాళ్ళందరినీ రమ్మని బ్రతిమలాడాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. శ్రీకర్ పుట్టినరోజుకు వస్తా అన్నాడంటే నీకేదో మంచి జరగబోతున్నట్టే అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నిహారిక కృష్ణ బావలు మాత్రం సస్యమేరా అన్నారు. కానీ నిహారిక కృష్ణ బావ ఈ పుట్టినరోజుని సజావుగా సాగనివ్వరక్క అని అవని చెప్తూ ఉంటుంది. నేను వాళ్ళకు కాపలాగా ఉంటానమ్మా, ఎప్పటికప్పుడు వాళ్ళను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. ఈ పుట్టినరోజుకి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగేలా చేస్తాను అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు వికాస్తో మాట్లాడుతూ ఉంటారు. ఎంతవరకు వచ్చింది ఆ అవనిని చంపే ప్రయత్నం అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నిన్న ఆ అవని చేతికి చిక్కినట్టే చిక్కి మిస్ అయిపోయింది. పోలీసోడ్లాగా పెద్ద కర్ర తీసుకొని నన్ను పిచ్చి కొట్టుడు కొట్టింది అని చెప్పి వికాస్ నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటాడు. చిచ్చి, సిగ్గుగా లేదా అలాంటి మాట చెప్పడానికి అని నిహారిక అంటూ ఉంటుంది. ఏంటి నిహారిక అలా మాట్లాడతావు అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. మరి ఆ అవని చూడపోతే గుమ్మడి పండ్లా ఉంటుంది, నువ్వు చూడపోతే ఇంతుంటావు. ఆ అవని చేతుల్లో దెబ్బలు తిన్నావా, నీలాంటి వాడు మాట్లాడే మాటలేనా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి అలానే జరుగుతూ ఉంటాయి, కానీ నాకు అవకాశం వస్తే ఆ అవనిని వదిలిపెట్టను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సరే, జరిగిపోయిన దాని గురించి వదిలేయండి, జరగబోయే దాని గురించి ఆలోచించండి అని నిహారిక అంటూ ఉంటుంది. ఏం విషయం గురించి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇంకే విషయం, ఆ డిఎన్ఏ రిపోర్ట్ గురించి. డిఎన్ఏ రిపోర్టు మేము తారుమారు చేద్దామని మా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాము, కానీ అది జరగలేదు.
ఆ డిఎన్ఏ రిపోర్ట్ రాకముందే అవని ఆ అక్షయ ఈ లోకంలో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి నిహారిక వికాస్కి చెప్తూ ఉంటుంది. ఏం చేయమంటావు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. నీకు చాలా ఆలోచనలే ఉంటాయి కదా, ఏదో ఒకటి ప్లాన్ చేయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. రేపు అవని కూతురు అక్షయ పుట్టినరోజు వేడుకలను తన అక్క ఇంట్లో ఏర్పాటు చేస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే పుట్టినరోజు వేడుకల్లోనే వాళ్ళిద్దరూ పైలోకానికి పోయేలా చేస్తాను, బాంబ్ బ్లాస్ట్ చేస్తాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. బాంబ్ బ్లాస్టా? వద్దురా బాబు, అక్కడికి రేపు మా తమ్ముడు మా అమ్మా నాన్నలు కూడా వెళ్తారు, అందరూ బుగ్గిపాలైపోతారు అని కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. హెహె ఆపు నీ ఓవర్ యాక్టింగు, 25 సంవత్సరాలు ముడ్డి మీదకు వచ్చే వరకు కూడా నువ్వు అనాథగానే పెరిగావు, నీకు అమ్మా నాన్నలంటే తెగ ప్రేమ ఉన్నవాళ్ల పురాణాల్లో శ్రావణ కుమారుళ్లాగా మాట్లాడుతున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును, వాళ్ళు ఉన్న దగ్గర నుంచి ఆచారాలు కట్టుబాట్లు అంటూ వాళ్ళ నియమ నిబంధనలతోనే మమ్మల్ని బ్రతకాలంటారు, అవన్నీ మా వల్ల కావట్లేదు, పోతే పోయారులే, బాంబ్ బ్లాస్ట్ చేసేయ్ అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే సరే, బాంబ్ బ్లాస్ట్కి నేను అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను, నేను ఇక బయలుదేరతాను అని వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రేపేదో అద్భుతం జరగబోతున్నట్టుంది నిహారిక అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే అనిపిస్తుంది, మనకేదో ఫేవర్ జరగబోతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ హాల్లోకి వచ్చి అమ్మ నాన్న అన్నయ్య అందరూ కిందికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. రేపు అక్షయ్ పుట్టినరోజు, మనమంతా వెళ్తున్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మేమైతే చచ్చినా రాము అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వేద మనం వెళ్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీరు వెళ్తే వెళ్ళండి, నన్నైతే రమ్మని చెప్పొద్దు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయినా రేపు అక్షయ్ పుట్టినరోజు, అక్కడికి వస్తే అక్షయ ఎవరి కూతురు అనుకోవాలరా? ఆ సత్యగాడు కూడా వస్తాడు, సత్య కూతురు అనుకోవాలా నీ కూతురు అనుకోవాలా? ఎవడికి పుట్టిన కూతురునో తెలియని వాళ్ళ పుట్టినరోజుకి అవసరమా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే నిన్ను మామూలుగా కొట్టను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా మొన్న ఊరుకున్నాను కదా అని ఊరుకుంటా అనుకుంటున్నావా? నేను అసలే బస్తీలో పెరిగిన వాడిని, నా దెబ్బేంటో నీకు తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆ కృష్ణ, నువ్వు ఏ బస్తీలో అయితే పెరిగావో ఆ బస్తీకే నిహారికను కూడా తీసుకొని వెళ్లాల్సి వచ్చే సమయం వస్తుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మామూలుగా అయితే కనుక ఈ ఫంక్షన్ని చెడగొట్టడానికైనా అక్కడికి వెళ్ళొచ్చు, కానీ అక్కడ వికాస్ బాంబు పెడుతున్నాడు కాబట్టి మనం వెళ్ళకపోవడమే మంచిది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరు ఎవరు వచ్చినా రాకపోయినా నేను అవనికి మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా వెళ్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రేపు డిఎన్ఏ రిపోర్ట్ వస్తుంది. డిఎన్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత నీకే అక్షయ్ ఎవరు కూతురో తెలుస్తుంది. ఆ తరువాత నువ్వే పార్టీకి వెళ్ళటం మానేస్తావు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్ మాకు ఫేవర్గానే వస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పుట్టినరోజు ఫంక్షన్లో ఏదైనా జరగని, నేనైతే అక్షయ్ పుట్టినరోజుకి వెళ్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు మరొక డాక్టర్ని పిలిచి ఆ వేదవతి గారి డిఎన్ఏ రిపోర్ట్ కేర్ఫుల్గా చేపించండి, ఆ కుటుంబం ఆ డిఎన్ఏ రిపోర్ట్ మీదే ఆధారపడి ఉంటుంది. రిపోర్ట్ కరెక్ట్గా రావాలి. అక్షయ శ్రీకర్ కూతురని తేలితేనే మంచిది. లేకపోతే ఆ కుటుంబంలో రేపు యుద్ధం మొదలవుతుంది. ఆ ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఒకసారి చెప్పండి, కేర్ఫుల్గా డిఎన్ఏ రిపోర్ట్ చెక్ చేయమని అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి పక్కనున్న డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక అవని సత్యకు ఫోన్ చేస్తుంది. ఏంటవని ఈ సమయంలో ఫోన్ చేశావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. రేపు అక్షయ్ పుట్టినరోజు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వెరీ గుడ్, అక్షయ్కు నా బర్త్డే విషెస్ చెప్పానని చెప్పు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. రేపు అక్క వాళ్ళ ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి సత్య, శ్రీకర్ బావ కూడా వస్తున్నాడు అని అవని చెప్తూ ఉంటుంది. అయితే నేను రాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అదేంటి సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను బర్త్డేకి వస్తే గనక శ్రీకర్ నన్ను అడ్డు పెట్టుకొని నిన్ను బాధ పెడతాడు, అది నేను చూడలేవను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నా తరపున అక్షయ్కు బర్త్డే విషెస్ చెప్పు, అలాగే నా తరపున గిఫ్ట్ కూడా ఉందని చెప్పు అని చెప్పి సత్య ఫోన్ కట్ చేస్తాడు. సత్య చెప్పింది కూడా నిజమే అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రభావతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఒరే నువ్వు ఇంతలా అవని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నానురా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. నేనేం చేశానమ్మా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. నా ప్రమేయం లేకుండా అవని జీవితం నాశనమైంది అని సత్య చెప్తూ ఉంటాడు. రేపు అక్షయ్ పుట్టినరోజుకి ఎందుకు వెళ్ళనంటున్నావురా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ వస్తున్నాడంట, శ్రీకర్ అవని క్లోజ్గా ఉంటే నేను చూడలేవనమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ప్రభావతి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.